అనుష్క వెంటపడుతున్న రామ్ చరణ్, స్వీటీను లైన్లో పెడుతున్న Cherry. Hi friends, welcome to Jil Jil Telugu. Fans కోరిక మేరకు 9 ఏళ్ల తర్వాత ఖైదీ నంబర్ 150తో రీ ఎంట్రీ ఇచ్చాడు మెగాస్టార్ చిరంజీవి. ఇక అభిమానులు కూడా అన్నయ్యకు గ్రాండ్ welcome చెప్పారు. సినిమాను బిగ్ హిట్ చేశారు. ఫ్యాన్స్ ఇచ్చిన ఎంకరేజ్మెంట్తో వరుస సినిమాలతో బాక్సాఫీస్ను కుమ్మేసేందుకు రెడీ అవుతున్నాడు బాస్. నెక్స్ట్ మూవీలో అనుష్క హీరోయిన్గా నటించనుంది. ఆ డీటెయిల్స్ చూసే ముందు మాదో చిన్న రిక్వెస్ట్, ఇలాంటి మరిన్ని సినీ అప్డేట్స్ కోసం జిల్ జిల్ తెలుగుని వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. 2017లో మెగాస్టార్ 2 సినిమాలు చేసేందుకు ప్లాన్ వేసుకున్నారు. 151వ సినిమాను సురేందర్ రెడ్డి దర్శకత్వంలో చేయబోతున్నారు. ఈ చిత్రాన్ని కూడా రామ్ చరణే నిర్మించబోతున్నారు. ఇక 152వ చిత్రం బోయపాటి దర్శకత్వంలో అల్లు అరవింద్ నిర్మించబోతున్నారు. మెగాస్టార్ 150వ మూవీలో హీరోయిన్ అయ్యే ఛాన్స్ మిస్ చేసుకున్న స్వీటీ అనుష్క 151వ సినిమాలో చిరుకు జోడీగా నటించే అవకాశాలున్నాయంట. బాహుబలిలో నటిస్తున్న అనుష్క డేట్స్ కుదరక 150లో యాక్ట్ చేయలేదు. అయితే బాహుబలి షూటింగ్ పూర్తయింది కనుక మెగా 151వ సినిమాలో అనుష్కను హీరోయిన్గా తీసుకునేందుకు ప్లాన్ చేస్తున్నారట. మెగాస్టార్ పర్సనాలిటీకి పర్ఫెక్ట్గా సూటయ్యే స్టార్ హీరోయిన్లు ప్రస్తుతం ఇండస్ట్రీలో చాలా కొద్దిమందే ఉన్నారు. వారిలో అనుష్క అందరికంటే ముందే ఉంటుంది. 151వ సినిమాకు ఎట్టి పరిస్థితుల్లోనూ అనుష్కనే తీసుకోవాలని ప్లాన్ చేస్తున్నారు రామ్ చరణ్. ఇప్పట్నుంచే అనుష్క డేట్స్ దక్కించుకోవడానికి konidela productions టీం ప్రయత్నాలు మొదలుపెట్టినట్లు సమాచారం. ఇవాళో రేపో డీల్ ఓకే అయితే మెగా 151 మూవీలో అనుష్క నటించడం ఖాయంగా కనిపిస్తోంది. మరోవైపు గతంలో స్టాలిన్ మూవీలో చిరుతో ఐటెం సాంగ్లో ఆడిన అనుష్క ఇప్పుడు ఏకంగా ఫుల్ మూవీ చేసే అవకాశం రావడంతో తెగ సంతోషపడిపోతోందట. రామ్ చరణ్ ఒకవేళ తనను సంప్రదిస్తే బాస్తో చేసేందుకు ఓకే చెప్పాలనుకుంటున్నట్లు ఫిలింనగర్ వర్గాల టాక్. సో ఫ్రెండ్స్, మరిన్ని ఇలాంటి లేటెస్ట్ ఫిల్మీ అప్డేట్స్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి జిల్ జిల్ తెలుగు.